Hi friends, welcome to my channel Sumathi P mini vlogs. ఇంతకుముందు వీడియో అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి వెళ్ళిన వీడియో చూశారు కదండి. ఇప్పుడు బుగ్గ రామలింగేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళే వీడియో చూద్దురు పదండి. ఇది అనంతగిరి నుంచి బుగ్గ రామేశ్వరం వరకు ఒక 6 to 7 kilometers ఉంటుందండి. ఈవినింగ్ టైము ఇక్కడ బాగా దర్శనం అయిపోయిందని ఇంక ఈవినింగ్ టైము అది కూడా దర్శించుకుందామని బయలుదేరిపోయాము. ఇదంతా వికారాబాద్ కొండలు, అడవులు. బాగుంది కదా వ్యూ, బాగుందని తీశాను. అండ్ ఈవినింగ్ టైము 5 అట్లా అయి ఉంటుంది. భూమి ఆకాశం దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది కదా. ఇక్కడ ఏరియా ఎప్పుడు వచ్చినా కూడా చాలా బాగా అనిపించింది అనంతగిరి కొండలు. అక్కడ ట్రెక్కింగు, అనంత పద్మనాభ స్వామి టెంపుల్ వీడియో అది బాగా చూసారనుకుంటున్నాను. నెక్స్ట్ బుగ్గ రామలింగేశ్వర స్వామి టెంపుల్ వీడియో ఇప్పుడు మీకోసం. ఇదంతా అడవేనండి, ఇంత దారిలో ఇటే వెళ్ళాలి, ఇంకా వేరే రూట్ లేదనుకుంటా. ఇంక ఇదంతా అడవిలోకి వెళ్ళాలి. అండ్ ఇది వికారాబాద్ కొండ అండి. ఇక్కడ దిగేటప్పుడు, అనంతగిరి కొండలు దిగేటప్పుడు ఇక్కడ సినిమా షూటింగ్లు బాగా చేస్తారండి. ఇది సినిమా షూటింగ్ స్పాట్. అండ్ బాగా ఫోటోలు దిగడానికి, ఫ్యామిలీతో ఇట్లా వీకెండ్ స్పెండ్ చేయడానికి మంచి లొకేషను అదే ఇది. ఇక్కడ నుంచి చూస్తే వికారాబాద్ అంతా కనిపిస్తుంది. బాగా చాలా హైట్లో ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి చూస్తే వికారాబాద్ అంతా కనిపించింది. చూడండి, కొంతమంది కార్లు ఆపుకొని మరి సెల్ఫీలు, ఇట్లా వ్యూ బాగుంది కదా, అట్లా ఫోటోలు దిగుతూ ఉంటారు. మళ్ళీ ఇట్లా రోడ్ సైడ్ మొక్కజొన్న పొత్తులు కాల్చిస్తూ ఉంటారు. చాలా బాగా అనిపించింది. అవి వచ్చినప్పుడల్లా కంపల్సరీ తీసుకుంటాం మేము. పబ్లిక్ కూడా బాగుంటారు. ఇప్పుడంటే పెద్దగా ఈరోజు పెద్దగా లేరు, మేము వెళ్ళిన రోజు మాత్రం. అవి ఇక్కడే మొక్కజొన్న పొత్తులు అమ్ముతారు. ఇంక ఇది దాటేసిన తర్వాత మనం ఇంకా టెంపుల్కి వెళ్ళిపోవడమేను. టెంపుల్ దగ్గరకు వచ్చేసామండి. ఆల్రెడీ ఎవరో వెళ్ళేసి వస్తున్నారు. ఈ టెంపుల్కి నేను ఇంత దూరం ఎందుకు వస్తాంలే అనుకుంటాను, కానీ ఎక్కడ హైదరాబాదు ఎక్కడ రామలింగేశ్వర స్వామి టెంపుల్ అర్థం కాదు, కానీ వస్తాను. ఇది అడవిలో ఉండిద్దండి. ఇక్కడ ఇల్లులు అవేమి ఉండవు, అడవిలో ఉంటుంది టెంపుల్. కానీ శివరాత్రి టైంలో చాలా బాగుంటుంది. అండ్ కార్తీక మాసంలో కూడా చాలా బాగుంటుంది. మేము ఇంతకుముందు వచ్చిన 2 సార్లు కూడా భోజనం చేసాము. ఇక్కడ అన్నదానం కూడా చేస్తారండి, చాలా బాగుంటుంది. ఒక కార్తీక మాసంలో ఒకసారి వచ్చాము, అండ్ శ్రావణ మాసంలో ఒకసారి వచ్చాము. అంతకుముందేమో మామూలుగా వచ్చాము. ఇంకా టెంపుల్ లోపలికి వెళ్దాం రండి. ఒకవైపు వినాయకుడు, ఒకవైపు దక్షిణామూర్తి విగ్రహాలు ఉన్నాయి చూడండి. ఇంకా గుడి లోపలికి వెళ్దాం మనము. గుడి లోపలికి వెళ్తుంటే ఇగో 2 కుక్క పిల్లలు దర్శనం ఇచ్చాయి చూడండి, ఆడుకుంటూ ఉన్నాయి. అవి ఏమైనా పెడతారని దగ్గరకు వస్తున్నాయి పిలుస్తుంటే, కానీ మా దగ్గర ఏం లేవు తినడానికి, కానీ ఏమైనా పెడతారని అవి దగ్గర దగ్గరకు వస్తూ ఉన్నాయి.
సరే ఇంకా ఆడుకుంటున్నాయని ఇంకా మేము దర్శనంకి అయితే వెళ్ళిపోయాము. నందీశ్వరుడు అండ్ స్వామివారు ఇదేనండి రామలింగేశ్వర స్వామి. చిన్న శివలింగము, చాలా బాగుంటుంది, చాలా మహిమగలది కూడా అంట. దీని గురించి నేను కూడా కొంత స్టోరీ విన్నాను, చాలా మహిమగల స్వామి అని. ఇక్కడ అయ్యప్ప స్వాములు కార్తీక మాసంలో చాలా బాగా ఇక్కడే ఉండి బాగా భోజనాలు పూజలు చేస్తారంట. నేను వచ్చినప్పుడు కార్తీక మాసంలో ఇక్కడ నేను కూడా కొంత పని చేశాను వచ్చినప్పుడు. ఇక్కడ గుడి పక్కనే ఉందండి కోనేరు. ఇక్కడ ఇదే మహత్యం చూసారా, నంది నోట్లోంచి వాటర్ వస్తూ ఉంటాయి. ఎక్కడి నుంచి వస్తాయి, ఎలా వస్తాయి అనేది ఎవ్వరికీ తెలియదండి. అది మాత్రం అసలు మిస్టరీనే, ఎవ్వరికీ తెలియదు ఎక్కడి నుంచి వాటర్ వస్తాయి, ఎలా వస్తాయి అనేది. అది అక్కడ ఒక స్టోరీ కూడా రాసింది. ఇది గుడి వెనక అనమాట. ఇది చూసారా ఈ కోనేరు, లోతేం ఉండదు. మళ్ళీ ఇక్కడ నుంచి వాటర్ ఆ పక్క దాంట్లోకి వెళ్తాయి. పక్కన ఇంకొక కోనేరు ఉంది కదా, అందులోకి వెళ్తాయి. ఈ నీళ్ళు అటు వెళ్తాయి అన్నమాట. కానీ ఇది ఒక్కటే దారి వస్తూ ఉంటుంది, ఎప్పుడు నీళ్ళు వస్తూనే ఉంటాయంట. ఇవి దీని పక్కనున్న కోనేరు. ఇది పిల్లలు చూడండి ఎట్లా ఆడుకుంటున్నారు వాటర్లో. అది పైగా లోతు కూడా ఉండదు, లోతు ఉండదు, వాటర్ కూడా చాలా ప్యూర్గా ఉంటాయి. మేము వచ్చినప్పుడల్లా ఇక్కడికి వస్తాము. నేను ఎందుకు వస్తాములే ఇంత దూరం అనుకుంటాను, కానీ శివుడు మాత్రం నన్ను రప్పించుకుంటున్నాడండి నిజంగా. గుడి వెనక చూసారు కదా ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది ఇక్కడ వాతావరణం. అయ్యప్ప స్వాములు మాలలు తీసినప్పుడు ఆ దండలన్నీ ఇక్కడ చెట్లకేసారు చూడండి. ఇంకా దర్శనం అయిపోయింది, కోనేరు కూడా చూసుకున్నాము, ఇంకా బయలుదేరిపోయామండి. అప్పటికే ఈవినింగ్ అయింది. ఇంకా ఇవన్నీ పరిగి కొండలు. ఇవి చూసారా సోలార్ ఫ్యాన్లు, కరెంట్ తయారీ, భలే ఉంది. ఇవి దగ్గర నుంచి చూస్తే చాలా బాగా అనిపించింది. వర్షం పడేటట్టుంది, మబ్బులు బాగా పట్టాయి, వర్షం స్టార్ట్ అవుతూ ఉంది ఇంక అప్పుడప్పుడే. అదిగోండి ఫుల్ మబ్బులు పట్టాయి, మేఘాలు చూడండి ఎట్లా కదిలిపోతూ ఉన్నాయి. కొంచెం సేపు ఆగాం మేము, గాలి బాగా తోలుతుందని ఆగామండి. ఆగి కొంచెం సేపు టీ తాగేసి, చూసారా గాలి అక్కడ జెండా ఎంత వేగంతో రెపరెపలాడుతుందో అలాగా. ఆ గాలికే కాసేపు ఆగేసి టీ తాగేసి మెల్లగా బయలుదేరామన్నమాట. వర్షం స్టార్ట్ అయింది, పడుతుంది బాగానే, అంత హెవీగా కాదు కానీ కొంచెం మీడియంగా వర్షం పడుతూనే ఉంది మేము వెళ్ళినంతసేపు. మళ్ళీ సిటీలోకి వెళ్ళాలి కదా, దూరం అయిపోద్ది, చీకటి పడిపోతూ ఉంటుంది ఇంకా. అందుకని చెప్పేసి వర్షంలో ఆగకుండానే బయలుదేరిపోయామండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది నేను అంతకుముందు లాస్ట్ ఇయర్ కార్తీక మాసం వెళ్ళా అని చెప్పాను కదా, ఆ పిక్స్ ఇవి మీకు పెట్టాను చూడండి. ఇక్కడ బుగ్గలో ఇదే ఫేమస్ చూసారు కదా. Thanks for watching, please subscribe చేసుకోండి. Bye bye.